తమ పూర్వీకుల నుండి సాగు చేసుకుంటున్న భూమిని కొందరు కబ్జా చేస్తున్నారని, దానికి రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. tirupati రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం తమ భూమిని కబ్జాకోర్ల నుండి కాపాడాలని రెవెన్యూ అధికారులకు వినతి పత్రం అందజేశారు. అనంతరం బాధితులు మీడియాతో మాట్లాడారు.
మా భూముల్లో గత 2 నెలల క్రితం కబ్జాకి గురైంది. మేము వచ్చి ఇక్కడ ఇదే ఒక 2 నెలల ముందు మాకు ధర్నా చేసాం. మిట్టపల్లి శంకర్ రెడ్డి అతను Srikara homes and developers managing partner అయిన దేవిశ్రీ ప్రసాద్ వీళ్ళిద్దరూ కలుసుకొని మా భూముల్ని మా తాతగారులకి అప్పటి కాలంలో ఇనాం భూములుగా తోటిమాన్యం భూముల్ని ఇచ్చారు. అప్పుడు అడంగల్లో 1915 అడంగల్లో రెడ్లు కులానికి చెందిన పేర్లు దాంట్లో దొంగ తప్పుడు రికార్డులుగా ఎక్కించుకొని ఎస్సీల భూములకు సంబంధించిన మాకు వాళ్ళ పేర్లు దొంగతనంగా ఎక్కించుకొని అప్పటి నుండి మా అధీనంలో ఉన్న తప్పుడు రికార్డులతో వీళ్ళు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి తప్పుడు రికార్డులను ఎక్కించుకొని మాకు అన్యాయం చేశారు.
మా భూములు ఆక్రమించుకున్నారు రెడ్లు ఉండేవాళ్ళు. మా భూములు ఆక్రమించుకొని మా ఎస్సీలు మేము పోయి అడ్డుకుంటే మమ్మల్ని police వాళ్ళ తరఫున కొట్టిపిస్తున్నారు. లాగి ఎత్తి జీబులలో వేయించుకొని తీసుకెళ్తున్నారు. మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగటం లేదు. మా భూములు మాకు ఇప్పిస్తే బాగుండు. మేము చాలా అందరు చుట్టూ తిరుగుతూ ఉన్నాం, ఎవరూ మాకు న్యాయం చేయటం లేదు. ఎస్సీలని మా వాళ్ళ చేత డబ్బులు ఉన్నాయి, మాకు డబ్బులు లేవు. డబ్బులు లేవనేసి మమ్మల్ని ఆడుకుంటూ ఉన్నారు. ఎక్కడికి పోయినా చేస్తాం చేస్తాం అంటున్నారు, ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేరు. మా భూములు అక్కడ పనులు జరుగుతున్నాయి. ఆ భూముల పనులు ఆపిచ్చి మా భూములు మాకు ఇప్పిస్తే చాలు.